ఇప్పుడు ఈ వీడియోలో 1984వ సంవత్సరంలో చిరంజీవి గారు నటించిన సినిమాలు, బాక్సాఫీస్ వద్ద వాటి ఫలితాలను తెలుసుకుందాం. 1984వ సంవత్సరంలో చిరంజీవి గారు మొత్తం 10 సినిమాలలో నటించారు. ఈ 10 సినిమాలలో 2 సినిమాలు ఫ్లాప్లు కాగా మరో 2 సినిమాలు డిజాస్టర్లుగా నిలిచాయి. 2 సినిమాలు హిట్లు కాగా మిగిలిన 4 సినిమాలు కమర్షియల్ గా విజయం సాధించాయి. ఈ సంవత్సరం చిరంజీవి గారు నటించిన ఒకే ఒక్క సినిమా డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శింపబడింది. అది కూడా కేవలం ఒక్క సెంటర్లో మాత్రమే. ఈ 10 సినిమాలలో ఏ కోదండరామిరెడ్డి 3 సినిమాలకు దర్శకత్వం వహించగా ఆ 3 సినిమాలు కూడా విజయం సాధించడం విశేషం. ఇక హీరోయిన్ విజయశాంతి అత్యధికంగా 3 సినిమాలలో చిరంజీవికి జోడీగా నటించారు. ఆనాటి యువతరాన్ని తమ హుషారైన డాన్సులతో ఉర్రూతలూగించిన చిరంజీవి రాధల కాంబినేషన్ కూడా ఈ సంవత్సరమే ఆరంభమైంది. ఇప్పుడు వరుసగా చిరంజీవి గారు నటించిన ఆ 10 సినిమాల వివరాలను, బాక్సాఫీస్ ఫలితాలను తెలుసుకుందాం. 1. అల్లుళ్ళొస్తున్నారు. ఫిబ్రవరి 11వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కె వాసు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో చిరంజీవి, చంద్రమోహన్ హీరోలుగా నటించగా చిరంజీవికి జోడీగా గీత, చంద్రమోహన్కి జోడీగా సులక్షణ నటించారు. బిఆర్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై కిలారు బాబురావు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. 2. గోండా. ఫిబ్రవరి 23వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. చిరంజీవి, రాధ హీరో హీరోయిన్లుగా రూపొందిన తొలి చిత్రం ఇదే కావడం విశేషం. ఈ చిత్రం తర్వాత వీరిద్దరి కాంబినేషన్ ఆనాటి యూత్ లో ఎంతటి క్రేజ్ తెచ్చుకుందో అందరికీ బాగా తెలిసిన విషయమే. శ్రీ రాజలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై మిద్దే రామారావు ఈ చిత్రాన్ని నిర్మించారు. మొదటి వారం బాక్సాఫీస్ వద్ద రికార్డు స్థాయిలో 47 లక్షలకు పైగా వసూలు చేసిన ఈ చిత్రం హిట్ గా నిలిచింది. ఈ చిత్రానికి డైరెక్ట్ 100 రోజుల కేంద్రాలు లేనప్పటికీ షిఫ్ట్లపై 11 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శింపబడింది. ఈ చిత్రం యొక్క శతదినోత్సవ వేడుకలు మద్రాసులోని అడయార్ గేట్ హోటల్లో జరిగాయి. 3. హీరో. మార్చి 23వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి విజయ బాపినీడు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో రాధిక హీరోయిన్ గా నటించారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని నిర్మించారు. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా యావరేజ్ గా నిలిచిన ఈ చిత్రం 5 కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ప్రదర్శింపబడింది.
4, దేవాంతకుడు. ఏప్రిల్ 12వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో విజయశాంతి హీరోయిన్ గా నటించారు. దమయంతి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ పై నటుడు నారాయణరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. 1983వ సంవత్సరంలో విడుదలైన సంఘర్షణ చిత్రం తర్వాత చిరంజీవి విజయశాంతి కాంబినేషన్ లో రూపొందిన రెండవ చిత్రం దేవాంతకుడు. మొదటి వారం మంచి వసూళ్లను సాధించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ సక్సెస్ సాధించింది. 5, మహానగరంలో మాయగాడు. జూన్ 28వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి విజయ బాపినీడు దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో విజయశాంతి హీరోయిన్ గా నటించారు. ఇది చిరంజీవి విజయశాంతి కాంబినేషన్ లో రూపొందిన మూడవ చిత్రం. శ్యామ్ ప్రసాద్ ఆర్ట్స్ బ్యానర్ పై మాగంటి రవీంద్రనాథ్ చౌదరి ఈ చిత్రాన్ని నిర్మించారు. 1983వ సంవత్సరంలో విడుదలై సూపర్ హిట్ గా నిలిచిన మగమహారాజు చిత్రం తర్వాత చిరంజీవితో మాగంటి రవీంద్రనాథ్ చౌదరి నిర్మించిన రెండవ చిత్రం ఇది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. 6, ఛాలెంజ్. ఆగస్టు 9వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఏ కోదండరామరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో విజయశాంతి, సుహాసిని హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రంతో ఈ సంవత్సరం చిరంజీవి విజయశాంతి కాంబినేషన్ లో వరుసగా 3 సినిమాలు రూపొందడం విశేషం. ఈ సినిమా తర్వాత విజయశాంతి, సుహాసిని ఇద్దరూ కలిసి చిరంజీవితో 1988వ సంవత్సరంలో విడుదలైన మంచి దొంగ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. 1983వ సంవత్సరం విడుదలైన అభిలాష చిత్రం తర్వాత చిరంజీవితో క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్ పై కెఎస్ రామారావు నిర్మించిన రెండవ చిత్రం ఛాలెంజ్. బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచిన ఈ చిత్రం విశాఖపట్నం శ్రీకన్య ఏసీ థియేటర్లో డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శింపబడింది. మరికొన్ని కేంద్రాలలో షిఫ్ట్లపై 100 రోజులు ఆడింది. ఈ సంవత్సరం డైరెక్ట్ గా 100 రోజులు ఆడిన చిరంజీవి గారి చిత్రం ఇదొక్కటే కావడం గమనించవలసిన విషయం. 7, ఇంటి గుట్టు. సెప్టెంబర్ 14వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి కె బాపయ్య దర్శకత్వం వహించారు. చిరంజీవి, చంద్రమోహన్ హీరోలుగా నటించిన ఈ చిత్రంలో చిరంజీవికి జోడీగా నళిని, చంద్రమోహన్కి జోడీగా సుహాసిని నటించారు. 1983వ సంవత్సరం విడుదలైన సంఘర్షణ చిత్రం తర్వాత చిరంజీవితో నళిని జంటగా నటించిన రెండవ చిత్రం మరియు చివరి చిత్రం కూడా ఇదే కావడం విశేషం. కె బాపయ్య డైరెక్షన్ లో చిరంజీవి హీరోగా నటించిన మొదటి చిత్రం ఇది. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్ లో 1985వ సంవత్సరంలో చట్టంతో పోరాటం రూపొందింది. నిజానికి ఇంటిగుట్టు చిత్రం మొదట మోహన్ బాబు, చంద్రమోహన్ హీరోలుగా ప్రారంభమైంది. ఆ తర్వాత ఏవో తెలియని కారణాల వలన మోహన్ బాబు గారి ప్లేసులో చిరంజీవి గారిని తీసుకుని షూటింగ్ పూర్తి చేశారు. దానికి సంబంధించిన పేపర్ ప్రూఫ్ ను కూడా ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూడవచ్చు. బాక్సాఫీస్ వద్ద అబవ్ యావరేజ్ గా నిలిచిన ఇంటి గుట్టు శతదినోత్సవ వేడుకలు గుంటూరులోని బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో 1985వ సంవత్సరం జనవరి 1వ తేదీన జరిగాయి. 8, నాగు. అక్టోబర్ 11వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి తాతినేని ప్రసాద్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో రాధ హీరోయిన్ గా నటించారు. గోండా చిత్రం తర్వాత చిరంజీవితో రాధ హీరోయిన్ గా నటించిన రెండవ చిత్రం ఇది. ఈ చిత్రం ఏవిఎం ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మించబడింది. 1980వ సంవత్సరంలో విడుదలైన పున్నమి నాగు చిత్రం తర్వాత ఏవిఎం బ్యానర్ లో చిరంజీవి నటించిన రెండవ చిత్రం మరియు చివరి చిత్రం కూడా ఇదే కావడం గమనించవలసిన విషయం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. 9, అగ్నిగుండం. నవంబర్ 23వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి క్రాంతి కుమార్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా సుమలత నటించారు. 1981వ సంవత్సరం విడుదలైన న్యాయం కావాలి, కిరాయి రౌడీలు, 1982వ సంవత్సరం విడుదలైన ఇది పెళ్ళంటారా, 1983వ సంవత్సరం విడుదలైన శివుడు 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 చిత్రాల తర్వాత శ్రీ క్రాంతి చిత్ర బ్యానర్ లో రూపొందిన చిరంజీవి గారి నాలుగవ చిత్రం అగ్నిగుండం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. 10, రుస్తుం. డిసెంబర్ 21వ తేదీ విడుదలైన ఈ చిత్రానికి ఏ కోదండరామరెడ్డి దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో ఊర్వశి హీరోయిన్ గా నటించారు. చిరంజీవి గారితో ఊర్వశి ఈ ఒక్క చిత్రంలో మాత్రమే హీరోయిన్ గా నటించడం గమనించవలసిన విషయం. మహేశ్వరి మూవీస్ బ్యానర్ పై ఎస్పి వెంకన్న బాబు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా యావరేజ్ గా నిలిచింది. ఆ తర్వాత చిరంజీవి గారు ఈ బ్యానర్ లో 1987వ సంవత్సరంలో విడుదలైన దొంగమొగుడు చిత్రంలో నటించారు. ఇవండి 1984వ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన 10 సినిమాల బాక్సాఫీస్ ఫలితాలు. ఈ 10 సినిమాలలో కలెక్షన్ల పరంగా గోండా, ఛాలెంజ్, ఇంటిగుట్టు టాప్ 3 చిత్రాలుగా నిలుస్తాయి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే వీడియోల నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ సింబల్ పై ప్రెస్ చేయండి. Thanks for watching.